Balakrishna Daaku మహారాజులో దబిడి దిబిడి సాంగ్ వచ్చినప్పుడు జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. చెప్పాలంటే సినిమాకి యాక్చువల్గా కొంత హైప్ తక్కువతోనే సైలెంట్గా రిలీజ్ చేశారు. యాక్చువల్గా రెండు నవంబరు డిసెంబర్ దాకా సినిమా వస్తుంది, ఎంతకాలంలో నడుస్తుంది అనేది ఎవరికి తెలియదు, దేని గురించి తీస్తున్నారు ఏంటంది. హఠాత్తుగా daaku maharaaj అనే టైటిల్ని అనౌన్స్ చేయటము, ఆ ఫీలర్స్ అవి చాలా బాగుండటంతో కొంచెం హైప్ వచ్చింది. అదే టైంలో ఈ dabidi dibidi song రిలీజ్ కాగానే దాని మీద విపరీతమైన నెగటివిటీ వచ్చేసింది సినిమా మీద. మరి సినిమా మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనుకున్నారు, కానీ థియేటర్లోకి వెళ్ళి చూస్తే ఆ పాట మటుకు బ్రహ్మాండంగా పేలింది. ఫ్యాన్స్ ఎంజాయ్ చేయడమే కాదు, చూసిన వాళ్ళు కూడా బాగుందని అనుకుంటున్నారు. అంత నెగటివిటీ చెప్పుకోవాల్సినంత అవసరం లేదే అన్నట్టుగా అనిపించింది. నిజానికి ఈ సాంగ్లో కొంచెం balakrishna పెద్ద వయసు కావటము, ఊర్వశి రౌటేలా ఆ మూమెంట్ డ్యాన్స్ మూమెంట్స్ కొంచెం కొంతమందికి ఇబ్బంది కలిగించి ఉండొచ్చేమో. But that is not so in world music. మనకి వరల్డ్ మ్యూజిక్లో కానీ మిగతా చోట్ల కానీ కొన్ని సందర్భాలు ఇలాంటి సందర్భాలు ఎదురుపడుతూనే ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్ని మనం తీసుకునే దాన్ని విదిన్ the context తీసుకుంటామా, అవుట్ ఆఫ్ కంటెక్ట్ తీసుకుంటామా అన్న దాన్ని బట్టి కూడా డిపెండ్ అవుతుంది. ఈ సాంగ్లో ఉన్న స్టెప్స్ లాంటివి మనకి ఒక సందర్భంలో బ్రహ్మాండంగా ఇంటర్నెట్లో పాపులర్ అయింది. ఏ రేంజ్లో పాపులర్ అయిందంటే ఒరిజినల్ సాంగ్ కన్నా కూడా ఆ కవర్ సాంగే బాగా ఫేమస్ అయ్యేంతగా పాపులర్ అయ్యి అదే బాగుంది అదే బాగుంది అదే చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు అడిక్టివ్గా చూసి. ఆ పాట ఏంటంటే డెస్టినేషన్ క్యాలబ్రియా, ఒక స్పానిష్ సాంగ్, చాలా హిట్ అయినది. దాంట్లో ఒక green colour top and white షర్ట్తో బాగా సెక్సీగా ఉండే అమ్మాయిలు డ్రమ్స్ వాయిస్తూ తర్వాత మ్యూజిక్ ప్లే చేస్తూ సాక్సోఫోన్ లాంటివి చూపిస్తూ చేసే సాంగ్ చాలా ఫేమస్ సాంగ్, అది వెరీ బిగ్ హిట్ అది. దాన్నే మనకి తెలుగులో వచ్చేసరికి ఏక్ నిరంజన్ సినిమాలో మహమ్మారి సాంగ్లో కూడా అందులోనే మ్యూజిక్ బిట్ని వాడుకున్నారు. అప్పుడు అది బాగా పాపులర్ మన వైపు. ఆ సాంగ్కి కవర్ సాంగ్ కింద ఒక కుర్రాడు డ్రమ్స్ వాయిస్తుంటాడు, చాలా హుషారుగా ఉంటాడు కుర్రాడు. అసలు ఆ పాటలో అతను డ్రమ్స్ వాయించే విధానం చూస్తే మనకి ఎట్లా మతిపోతుంది అనమాట. ఏం ఎంజాయ్ చేస్తున్నాడు బాబు, లైఫ్ అంటే ఇది కదా అనే స్టైల్లో ఆ పాట, ఆ డ్యాన్స్, ఆ మ్యూజిక్ అంతే అంత వెర్రెక్కించే రీతిలో ఉంటుందండి కుర్రాడు పెర్ఫార్మెన్స్. అంటే పాటలో లీనమైపోయాడు, ఆ మూమెంట్లో లీనమైపోయాడు, వేరేదేం చూసుకోడు. అట్లాగే అవతల వైపు అమ్మాయి కూడా డిఫరెంట్ మూవీ మూమెంట్స్ ఇస్తుంటుంది. అది ప్రొఫెషనల్గా లేదు అన్ప్రొఫెషనల్గా ఉంది అని చెప్పి కింద యూట్యూబ్లో కామెంట్ జరిగితే మనకు వెరైటీగా తెలుస్తాయి. కానీ కానీ ఆ అన్ప్రొఫెషనల్ అన్హింజ్డ్ మూమెంట్ అన్నదే ఆ అమ్మాయి చేసి డ్యాన్స్ చేసే విధానం కానివ్వండి, కేవలం సరదాగా తన మూమెంట్స్ని ఎదుటి వాళ్ళు ఏ విధంగా తీసుకుంటారో తనకు తెలుసు కాబట్టి అలాంటి మూమెంట్స్ నేను ఇస్తున్నాను అని చెప్పి ఒక రకమైన కాన్ఫిడెన్స్తో ఉండేది కానివ్వండి, చాలా వెరైటీగా ఉంటుంది. ఆ మూమెంట్ డ్యాన్స్ మూమెంట్స్ కానివ్వండి, ఈ అబ్బాయి చూపించే ఎనర్జీ కానివ్వండి, ఆ పాటలో ఉండే మహత్తు మత్తు కానివ్వండి, చాలా బాగా క్లిక్ అయింది. దాంట్లో కూడా ఒక సందర్భంలో మనకు ఆ మ్యూజిక్ ప్లే అయ్యే టైంలో టిక్ పెట్టి ఆ డ్రమ్స్కి వాడే టిక్ పెట్టి ఆ అమ్మాయికి అట్లా హిప్స్ మీద ఇట్లా చిన్న చిన్న కొడుతుంటాడు. అదే దాన్ని ఇందులో కూడా కొంచెం వరకు వాడుకున్నారు. బట్ అక్కడ ఉన్న కంటెక్ట్ వేరు, ఇక్కడ ఉన్న కంటెక్ట్ వేరు. ఎనీవే, బట్ ఈ క్యారెక్టర్ని వచ్చేసరికి ఏంటంటే ఆ మూమెంట్లో ఫ్లోలో చూడటం వల్ల మనకి సినిమాలో బాగా అనిపించింది. ఈ ఇంటర్నెట్లో అంత సెన్సేషన్ అయిన ఆ అమ్మాయి పేరు ఏంటంటే ఎవ్జెనియా బెగ్లియాకోవా. ఎవ్జెనియా బెగ్లియాకోవా కావాలంటే మీకు కింద స్పెల్లింగ్ ఏం పెట్టుకోవచ్చు, ఎవరెవరు కామెంట్లు పెడతారు. బట్ ఎనీవే ఆ పాట ఏంటంటే వైల్డ్ రొమాన్స్ కేటగిరీ కిందకు వస్తుంది. ఒకరినొకరు కొట్టుకుంటాము, చూసుకుంటాం, మీద పట్టం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఒక ఫైటింగ్ లాంటివి ఉంటాము ఇవన్నీ.
ఇది ఏమవుతుంది అంటే ఈ మధ్యకాలంలో క్రింజ్ అనే మాట ప్రతిదానికి వాడేయటం మనకు అలవాటైపోయి మేధావుల్లా చూసుకుంటున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల వాటిని అన్హింజ్డ్ రొమాన్స్ అట్లాంటి వాటిని ఎంజాయ్ చేయడం కూడా కొంచెం మనకి మంచిది. ఒక రకమైన అదొక టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. దాన్ని హాలీవుడ్ సినిమాల్లో వయసుకు తగిన వాళ్ళు అనుకున్నారు, మన తెలుగు సినిమాల్లో వచ్చేసరికి పెద్ద హీరోలు అవడంలో తేడా పడుతుంది. కానీ అంత అసభ్యంగా తట్టుకోలేనంత రకంగా ఉందా అంటే చూసే కళ్ళను బట్టి ఉంటుంది. కానీ సినిమాలో చూస్తున్నప్పుడు మనకు అది రొమాంటిక్ సీన్ లాగా అనిపించింది తప్పిస్తే నెగిటివ్గా ఏమీ లేదు. సో ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే కనుక కింద ఆ Destination Calabria cover song link కూడా ఇస్తాం మేము, అవకాశం ఉంటే అది చూడండి, ఇటు ఈ సాంగ్ని చూడండి, రెండు కంపేర్ చేయండి, మీరు మంచి ఎంజాయ్మెంట్ వస్తుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఇలాంటి పాటల్ని మన పెద్ద హీరోలు అట్లీస్ట్ అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే the look awkward because of the age. ఇక్కడ పండింది సన్నివేశం సరిపోయింది, రవితేజకి ఆ డ్యాన్స్ మూమెంట్ అనేది అక్కడ పండలేదు, నెగిటివ్ అయింది బాగా. ఇలాంటివి రాకుండా చూసుకుంటే మంచిది. ఎందుకు ఇంత నెగిటివిటీ అనవసరంగా, మంచి సినిమా అయినప్పుడు పాట కూడా బాగున్నప్పుడు. ఎనీవే చూస్తూనే ఉండండి three T V. Thank you very much.